Bible Open Universes India International, the College of Bible Technology, Christ Church, Subhadrapalem మరియు జేబీఆర్సి పుల్లలపాడు వారు నిర్వహించు యువత భవితకు మార్గం చూపే బైబిల్ దేవుని గుడారములో అతిథులు ఎవరు, కుటుంబ క్షేమానికై దైవ కట్టడలు అను క్రీస్తు సువార్త సభలు. తేదీలు ఏప్రిల్ 21, 22 మరియు 23 సోమ, మంగళ, బుధవారములలో. స్థలం రైతు భరోసా కేంద్రం గ్రౌండ్, సుభద్రపాలెం, నల్లజర్ల మండలం. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు
ఒక్క చెడు గాని, మనిషిని నాశనం చేసే మాట కానీ, మనిషికి కీడు చేసే మాట కానీ, ఒక్క మాట కాక ఒక్క మాట కూడా బైబిల్లో లేదండి. మీ పాపాలు తీసేస్తాడు, మీకు పరలోకాన్ని ఇస్తాడు, మీకు రాబోయే భయంకరమైన బాధ, నిత్యాగ్ని దండం నుండి ఆయన మిమ్మల్ని తప్పిస్తాడు. సృష్టికర్త, సర్వ సృష్టికి ఆధార సంభూతుడు, సర్వాన్ని కలిగించిన వాడు, సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడు. నీ పాపాలను తీయడానికి ఏకైక మార్గం. వస్తున్నాడు మీ రాజు, వస్తున్నాడు మీ ప్రభువు, వస్తున్నాడు మీ మెస్సయ్య, వస్తున్నాడు మీ రక్షకుడు. Be alert. మా దేవుడు మాటను మేము బలంగా నమ్ముతాం. సూర్యుడున్నంత కాలం క్రైస్తవ్యం ఉంటుంది అని బైబిల్లో దేవుడు రాయించిన తర్వాత, ఒకవేళ నువ్వు క్రైస్తవ్యాన్ని ఆపాలంటే ఇలా బ్యానర్లు చింపటం, ఏదో చిన్న చిన్న అమాయకులు అక్కడక్కడ సువార్తలు చేసుకుంటే వాళ్ళ మీద పేడ నీళ్ళు చల్లటం, వాళ్ళని కొట్టడం, వాళ్ళని తిట్టడం, చిన్న చిన్న చర్చిలు కూల్చేయటం కాదు. నీకు దమ్ముంటే క్రైస్తవ్యం ఆగిపోవాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే సృష్టిలో సూర్యుడిని లేకుండా చెయ్యాలి. అది ఎవడి వల్ల అవుతుందా? అది అవదు. సంఘాన్ని ఆపటం కూడా ఎవడి వల్ల కాదు.
దైవజనులు కింగ్ శ్రీను గారు, ప్రిన్సిపల్ CBT Miyapur మరియు వాక్యోపదేశకులు దైవజనులు పి పాల్ గారు, ప్రిన్సిపల్ CBT Subhadrapalem, దైవజనులు టి చిన్నారావు గారు, వైస్ ప్రిన్సిపల్ CBT Subhadrapalem మరియు దైవజనులు ప్రవీణ్ గారు, లెక్చరర్ CBT Subhadrapalem. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించువారు the College of Bible Technology, Christ Church, Subhadrapalem మరియు జేపీఆర్సి పుల్లలపాడు వారు. వివరములకు 6281291689, 9553089754. అందరూ ఆహ్వానితులే.